మీరు అప్పుడు ఎన్ని నమాజులు చేసినా రేపు నమాజ్ పక్కన పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే హక్కులు ఉన్నాయి, బాధ్యతలు ఉన్నాయి, అర్థమవుతుంది, ఆజ్ఞలు ఉన్నాయి. ఇవన్నీ లేకుండా ఏదో నేను నెత్తిన టోపీ పెట్టుకొని పైజామా లాల్చి చేసి నేనేదో నమాజ్కు పోయేస్తా, నాకు నచ్చినట్టు చేస్తా, అది కాదు. అది కాదు విశ్వాసం అంటే. కల్మా అంటే ఇప్పుడు ఈ సృష్టి అంతా కూడా నాకు దాసోహం చేసిన దైవానికి నేను దాసోహం అయ్యాను, ఆయన్ని నేను ఒప్పుకుంటున్నానని చెప్పి చదవటమే కల్మా పలకటమే. దైవం ఒకే ఒక్కడు, ఆయనే గొప్పవాడు, ఆయన దైవత్వాన్ని ఆయన ఆజ్ఞల్ని పాటిస్తానని ఒప్పుకోవటమే కల్మా చదవటం. లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్. ఇది చదివిన తర్వాతే, ఇది అర్థమైన తర్వాత అతని మీద నమాజ్ ఫర్జ్ అయ్యింది. ఈ పై యొక్క ఆజ్ఞ వదిలిపెట్టి మిగతా నాలుగు చేశావు. నువ్వు హజ్జు పోయి వచ్చావు, అర్థమవుతుందా? నువ్వు ఉమ్రా పోయి వచ్చావు, నువ్వు జమాతులకు పోయి వచ్చావు, నువ్వు యాడికైనా పోయి వచ్చావు, కానీ లా ఇలాహ ఇల్లల్లాహ్ అర్థం కాల. ఇంటికి వచ్చి.